హాయ్, హలో, నమస్తే. Welcome to Abhaya Diaries. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దామండి. ఈరోజు చేయబోయే రెసిపీ పనస తొనలు. కొన్ని చోట్ల సంపంగి మొగ్గలని కూడా అంటారండి. సంపంగి పూలు, సంపంగి మొగ్గలని కూడా. పనస తొనలు చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూపిస్తాను. చాలా సింపుల్ అండి, పదార్థాలు కూడా తక్కువే. ఓకే అండి, చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలండి, ఒక కప్పు మైదా తీసుకున్నాను. మైదాతో అయితేనే గుల్లగా బాగా వస్తాయండి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదాతో మంచి గుల్లగా వస్తాయి. మనం ఈ పిండి కలుపుకునేలో పంచదార ఒక గిన్నెడండి. పిండి ఎంత తీసుకున్నాం క్వాంటిటీ, పంచదార కూడా అంతే తీసుకోవాలి. దీన్ని వాటర్ పోసి పక్కన పెట్టుకుందాం, నానుతూ ఉంటుంది పాకానికి. ఈ గిన్నెతో గిన్నె తీసుకున్నానండి, సేమ్ క్వాంటిటీ. ఇందులో వాటర్ మునిగి, పంచదార మునిగే వరకు వాటర్ పోసుకుందాం. పిండి కలుపుకునేసరికి పంచదార నానద్దండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. పిండిలో చిటికెడు కొంచెం సోడా తీసుకుందామండి, మంచిగా గుల్లగా రావడానికి ఒక చిటికెడు తీసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుందండి. ఏ స్వీట్లోనైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం నెయ్యి వేసుకుందామండి పిండి కలుపుకోవడానికి. ఇది నెయ్యి వేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసేలా కలుపుకుందాం. పిండి ఇప్పుడు నెయ్యి మొత్తం కలిసిందండి. ఇలా అనుకుంటే కొంచెం ముద్దలా వస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి, మన పూరి పిండిలాగా. ఫస్ట్ అయితే నెయ్యి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలండి పిండి, అప్పుడే గుల్లగా వస్తుంది. ఒకేసారి వేసేసుకోకుండా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా కలిసేలా కలుపుకుందాం. చాలా బాగుంటాయండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ఓకే అండి, పిండి కలుపుకోవడం అయిపోయింది చూడండి. ఇలా కలుపుకోవాలి. ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకుందామండి. పిండి బాగా నానాలి, నానితేనే మంచి చక్కగా గుల్లగా వస్తాయి. ఓకే అండి, పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు పిండి అయితే అర్ధగంట అవుతుందండి నానినట్టే పిండి. చూడండి చక్కగా పువ్వులా నానింది. మనం ఇప్పుడు స్టవ్ మీద పాకం పంచదార నానబెట్టాం కదా, దాన్ని పాకానికి పెట్టుకుందాం. ఆయిల్ కూడా పెట్టేసుకుందాం. ఇంతలోకే ఆయిల్ వేడవుతుంది, పాకం లైట్గా వస్తుండే లోపు ఈ లోపు రుద్దుకుందామండి. స్టవ్ వెలిగించుకుందామండి. పంచదార పాకం స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది కొంచెం లైట్గా పెట్టుకోవాలండి, మధ్యలో మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా పెట్టేసుకుందాం. పెట్టుకుని పక్కన కూడా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడయ్యేసరికి మనం పనస్తనాలు రుద్దుకుందాం. ఆయిల్ కూడా పెట్టుకుందామండి. గిన్నెలో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని పనస్తనాలు రుద్దుకుందాం. పాకంలో ఇలాచి పౌడర్ వేసుకుందామండి. పాకంలో ఒక స్పూన్ వేసానండి ఇలాచి పౌడరు. ఇప్పుడు పిండి అంతా సమంగా కట్ చేసుకుందామండి. ఉండలు ఒకేలాగా వచ్చేలాగా ఉంటాయి. కొంచెం పొడిపిండి వేసుకొని మనం అంతా ఇలా రుద్దుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకుందామండి ఒక ఉండ. ఓకే అండి, అన్ని చుట్టు పక్కన పెట్టుకుందాం. అన్నీ ఉండలు సమంగా చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి రుద్దుకొని మనం పనస్తనాలు రెడీ చేసుకుందాం. ఓకే అండి, ఉండలు అయితే ఇంత చేసుకున్నానండి నేను సైజు. ఇప్పుడు కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ మంచిగా రుద్దుకోవాలండి. మరీ మందంగా లేకుండా మరీ పలసగా లేకుండా రుద్దుకుందాం. మనకి పర్ఫెక్ట్గా రావాలంటే మంచిగా కరెక్ట్ సైజులో రుద్దుకోవాలండి. మరి ఎగుడు దిగుడు రుద్దుకుంటే కరెక్ట్గా రావండి పనస్తనలు. మన ఇష్టం అండి, సైజు పెద్దగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. నేనైతే మీడియం చేస్తున్నానండి. ఇంత రుద్దుకుందాం మనం. వీటిని అన్నిటిని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. షాక్ తీసుకొని చక్కగా లైన్స్ లాగా కట్ చేసుకోవాలి. లాస్ట్ వరకు కట్ చేయొద్దండి, మధ్యలో ఉంచాలి గ్యాబు. చూడండి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి.
ఇటు నుంచి ఒకసారి ఇటు నుంచి ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ రెండు వై సైడ్లు ఇట్లా మలుసుకోవాలండి, విడిపోకుండా. అంతే అండి, పనస్తనలు ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇవన్నీ ఇప్పుడు చేసుకొని ప్లేట్లో తీసుకుందాం, పక్కన పెట్టుకుందాం. అన్నీ ఒకేసారి కాల్చుకుందామండి రుద్దుకున్న తర్వాత. అన్నీ ఇలా చేసుకొని ఒకదాని ఒకటి పేర్చుకోవటం అండి. లాస్ట్లో కాల్చుకుందాం. చక్కగా అన్నీ ఒకే సైజులో చేసుకొని ఒకేలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ లాగా చేసి ఇచ్చుకోవచ్చు. మనకి ఇవి నిలువ కూడా ఉంటాయండి. చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల వరకు తినొచ్చండి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. అయినాయి అండి రుద్దుకోవటం. ఇది లాస్ట్. చూడండి, రెండు ప్లేట్లు వేసుకున్నానండి నేను. అతికి అతికి మళ్ళీ డిజైన్ అంతా విడిపోతాయని రెండు ప్లేట్లు విడివిడిగా వేసుకున్నాను. ఒకదాని మీద ఒకటి వేసుకుంటే తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందండి, అన్నీ ఊడిపోతాయి. అందుకే విడివిడిగా పెట్టుకోవాలి కాల్చుకోవడానికి.
ఓకే అండి, అన్నీ అయినట్టే. ఇప్పుడు కాల్చుకుందామండి. ఒక ఐదు ఐదు వేసుకుంటూ కాల్చుకుందాం మంచిగా. ఆయిల్ వేడొచ్చిందండి. ఇప్పుడు ఒక ఐదు ఐదు వేసుకుంటూ కాల్చుకుందాం చక్కగా. ఒకేసారి వేసి కలిపేయొద్దండి. భలే ఉంటాయండి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. చూడటానికి కూడా చక్కగా ఉంటాయి. మనం కొంచెం వంట సోడా వేసుకున్నాం కదండి, మంచిగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి. కాలినట్టండి, తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా కాలితే చాలండి. వెంటనే పాకంలో వేసేసుకుందాం. అన్నీ ముంచుకోవాలండి పాకంలో మునిగే వరకు. ముంచుకొని వెంటనే తీసేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మెత్తబడిపోతాయి. వెంటనే తీసుకుంటే మంచి కరకరలాడుకుంటూ బాగుంటాయండి. ప్లేట్లో తీసేసుకుందాం. చాలండి, ఇలా తీసేసుకోవటమే. చూడండి చక్కగా వచ్చాయి. అన్నీ ఇలా చేసేసుకోవటం అండి. ఓకే అండి, ఇంకో వాయి కూడా వేసేసుకుందాం. వేసేసుకుంటున్నాను అండి ఇంకో వాయి కూడా. అన్ని వాయిలు ఇలా చేసేసుకోవటం అండి. ఇంకా రెండు వాయిలు అయితే ఇవి. చూసారు, మనం తీసుకుంది కొంచెమే అండి పిండి. ఒక కప్పు తీసుకున్నాము, క్వాంటిటీ ఎక్కువగానే వస్తున్నాయి. రెండో వాయి కూడా తీసేసుకుందామండి. తీసి వెంటనే పాకంలో వేసుకోవటమే. పాకం మునిగేలాగా ములుపుకోవాలి. మళ్ళీ ముంచేసుకొని మళ్ళీ వెంటనే ప్లేట్లోకి తీసేసుకుందాం. రెండో వాయి అయిపోయిందండి. మళ్ళీ మూడో వాయి వేసుకుందాం.
మనం తీసుకున్న పిండికి పాకానికి కరెక్ట్ సరిపోయింది చూడండి అండి. క్వాంటిటీ కూడా కరెక్ట్గా వచ్చింది. నేను చూపించిన విధంగా చేయండి, నేను చూపించిన కొలతల్లో చేయండి అండి. చక్కగా టేస్టీగా చూపి చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఓకే అండి, రెడీ అయిపోయినాయి చూడండి, చక్కగా వచ్చాయండి. ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. పాకం బాగా పీల్చుకుందండి, బాగా పట్టింది మంచిగా పువ్వులోకి చూడండి. పనస్తోనలు రెడీ అండి. చూడండి, చక్కగా చేసుకోవచ్చు సింపుల్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. చాలా క్రిస్పీగా వచ్చాయండి చూడండి, చూపిస్తాను చూడండి ఎట్లా తునిగిపోతున్నాయో. పాకం కూడా లోపల వరకు పట్టిందండి బాగా, చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి, సూపర్గా వచ్చాయి. పనస్తోనలన్నీ సంపంగి పువ్వులని కూడా అంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్స్లో పెట్టండి. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.